హలో హాయ్ అండి, అందరు బాగున్నా అండి. మీరు అందరూ ఎలా ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే కలంజీ సీడ్స్ అయితే హెయిర్ ప్యాక్ అయితే చూపించబోతున్నానండి. హెయిర్ ప్యాక్ కావాల్సినవి అయితే చూద్దాము. 2 స్పూన్స్ అయితే కలంజీ సీడ్స్ అయితే వేసుకున్నాను. కలంజీ సీడ్స్ మన హెయిర్కి మంచి పోషణగా మంచి బ్లాకిష్ కావటానికి సహాయపడుతుందండి. అట్లాగే ఒక స్పూన్ అయితే మెంతులు కూడా వేసుకున్నాను. మీ హెయిర్ లెంత్కి తగ్గట్టు అయితే మీరు యూజ్ చేసుకోండి. ఇవైతే ఓవర్ నైట్ మొత్తం నానబెట్టాలండి. నేనైతే నానబెట్టేసాను. రైస్ కూడా ఒక స్పూన్ వేసాను. ఆ రైస్ క్లిప్ అనేది అక్కడ ఎగిరిపోయింది. ఇవన్నీ అయితే మార్నింగ్ ఇక హెయిర్కి అప్లై చేయడానికి మిక్సీ జార్లో అయితే మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసిన తర్వాత మెత్తగా పట్టేసేయాలండి. ఇక ఇట్లా అయితే అవుతుంది. హెయిర్కి అయితే పట్టేసిన తర్వాత ఒక 20 మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఉంచేసి తలస్నానం అయితే చేయండి. మన హెయిర్ అనేది సిల్కీగా ఒత్తుగా కనిపిస్తుంది. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you for watching అండి. బాయ్ అండి.